వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారని అడిగితే వస్తుంది అని 30.8% మంది అంటుంటే రాదు అని 20.5% మంది జనం చెప్తున్నారు. రావచ్చు అని 43.6% మంది అంటుంటే తెలియదు అని 5.1% మంది అంటున్నారు.
మళ్ళీ 2.0 వస్తాన్నాడు. ఇప్పటి నుంచే మళ్ళీ ఫియర్ స్టార్ట్ అయిపోతా ఉంది. వాడు వస్తే ఏమవుతుంది, మళ్ళీ నిద్రపోతామా లేదా?
భయం అది పుట్టించింది ఎవరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందనుకుంటున్నారని అడిగితే వస్తుంది అని 30.8% మంది అంటుంటే రాదు అని 20.5% మంది జనం చెప్తున్నారు. రావచ్చు అని 43.6% మంది అంటుంటే తెలియదు అని 5.1% మంది అంటున్నారు.
మళ్ళీ 2.0 వస్తాన్నాడు. ఇప్పటి నుంచే మళ్ళీ ఫియర్ స్టార్ట్ అయిపోతా ఉంది. వాడు వస్తే ఏమవుతుంది, మళ్ళీ నిద్రపోతామా లేదా?
భయం అది పుట్టించింది ఎవరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.